వాళ్ళు మధ్యాహ్నం ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం వ్యవసాయ పనులకు వెళ్తారు. తాళం వేసి ఇంట్లో ఎవరు ఉండరు. వ్యవసాయ పనులకు పోయి రిటర్న్ రాత్రికి వస్తారు. రాత్రికి వచ్చి చూసుకుంటే తాళం చేయి విరిగిపోయి ఉంటుంది, బయటి తాళం. లోపల వాళ్ళు వ్యవసాయానికి కొన్ని డబ్బులు అవసరం ఉంటాయి కాబట్టి ఖర్చుల కొరకు ఇంట్లో రెండు లక్షల పదివేలు వివిధ దగ్గర అప్పులు తెచ్చి వాళ్ళు వాళ్ళ బీరువాలో పెట్టుకుంటారు. అదే బీరువాలో రెండు టూ పాయింట్ ఫైవ్ మాసాల గోల్డ్ కూడా ఉంది. ఇవన్నీ పోయినాయని మా దగ్గర కేసు ఇస్తే మనం నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా నేరస్తుడి అదే గ్రామానికి చెందిన నేరస్తుని చాకచక్యంగా మా వినోద్ అనే ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆఫీసర్, రామ్ సింగ్ ఆయన కూడా శంకరంపేటలో పనిచేస్తారు, ప్రవీణ్, రవి హెడ్ కానిస్టేబుల్, వీళ్ళ యొక్క సహాయంతో మేము చాలా ఫోర్ ఫోర్ ఫైవ్ డేస్లోనే ఈ కేసును ఛేదించడం జరిగింది. ఈ నేరస్తుడు అదే గ్రామానికి చెందిన నీరుడి జ్ఞానేశ్వర్ సన్ ఆఫ్ భూమయ్య. ఈ ఈ నేరస్తుడు ఎక్కడ పనిచేస్తాడంటే విఆర్ఏగా మన చేర్యాల సిద్దిపేటలో పనిచేస్తాడు. విఆర్ఏగా గత టూ థౌజండ్ ఇంచుమించు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అక్కడే పనిచేస్తున్నాడు. ఈయన ఈ దొంగతనం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ దొంగతనం చేసిన వెంటనే ఆ అమౌంట్ను కూడా ఎట్లయితే ఆ ఇంటాక్ట్ రెండు లక్షల పదివేల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకుపోయి వాళ్ళ భార్యకి ఇవ్వడం జరిగింది. భార్యకి ఏమని చెప్పిండంటే, ఎలా వచ్చినాయని వాళ్ళ భార్య ప్రశ్నిస్తే, నేను ఆన్లైన్ గేమ్ ఆడినా ఆ డబ్బులు వచ్చినాయని చెప్పింది కాబట్టి భార్య కూడా ఎంత ప్రశ్నించినా భార్య కూడా అదే విధంగా ఆ విషయాన్ని చెప్పిండు. ఈయన ఈ నేరం చేయడానికి ముఖ్య కారణం ఆన్లైన్ గేమ్కి అడిక్ట్ అవ్వడం, వాళ్ళ ఇంట్లో ఎవరు పట్టించుకోకపోవడం వల్ల ఇలాంటి నేరం నేర నేరస్తుడిగా మారినాడు. ఈ అమౌంట్ని మొత్తం మేము రికవరీ చేసినాం. ఈ రికవరీ చేసిన అమౌంట్ని వెంటనే కోర్టులో డిపాజిట్ చేసి ఎవరైతే విక్టిమ్ బాధితులు ఉన్నారో వాళ్ళకి ఈ అమౌంట్ని తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఈ నేరస్తుని కూడా జ్యుడిషియల్ కస్టడీని ఈరోజు పంపడం జరుగుతుంది. ఈ ఈ కేసు ఛేదించడానికి వినోద్, రామ్ సింగ్, ప్రవీణ్, రవి హెడ్ కానిస్టేబుల్ కృషి చేసినందుకు ఎస్పీ యొక్క ఆదేశాల మేరకు వీళ్ళకి నగదు ప్రోత్సాహం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ నే ఇట్లా నిర్దిష్టమైన నేర నేరాలు జరగకుండా, ఈ నేరం జరిగింది అయిపోయింది, కానీ నేరాలు జరగకుండా ఏం చేయాలి అనేది మాకు నిర్దిష్టమైన ఆదేశాలు కూడా వచ్చాయి. ఎస్పీ నూతన ఎస్పీ గారి ఆదేశాల మేరకు పెట్రోలింగ్ వ్యవస్థను అలాగే బీట్ వ్యవస్థను కూడా మేము చాలా విపరీతంగా పెంచినాము. దానికి ప్రజలు కూడా సహకరించాలి. ముఖ్యంగా ప్రజలు ఏం చేయాలంటే, మీ నేరం అదుపు చేయడం మా ముఖ్య కా ప్రాథమిక విధి పోలీస్ది. అలాగే ప్రజలు కూడా సహకరించాలి. మేము నేరాన్ని అదుపు చేయాలంటే పోలీసులు బీట్ వ్యవస్థ, పెట్రోలింగ్ వ్యవస్థ పెంచడమే కాకుండా ప్రజలకు ముఖ్యంగా కోరడం ఏమైందంటే, మీరు దయచేసి ప్రతి గ్రామంలో మినిమం ఐదు నుంచి ఆరు కెమెరాలు పెట్టుకోండి. కెమెరా యొక్క వాల్యూ కూడా తగ్గింది. కెమెరాలు పెట్టినట్లయితే నేరం జరిగిన ఏదైతే ఉంటుందో కొంత ఆధారాలు అవకాశం ఉంటుంది. నేరాన్ని వెంటనే అదుపు చేయడానికి ఉంటుంది. నేరం జరిగితే దాన్ని వెంటనే ఛేదించే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలు గమనించాలి. ముఖ్యంగా ఈ ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, నేరస్తుడు ఇంతకు ముందు వేరు.
కొత్త చట్టాలు రావడం వల్ల కొద్ది నేరస్తులు
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!